హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి BS6 Ape passenger auto. ఇది వచ్చి తెలంగాణ నారాయణపేట జిల్లా ధన్వాడ మండల్ ధన్వాడ విలేజ్లో ఉంది ఈ బండి. ఇది వచ్చి ఫుల్ కండిషన్లో ఉంది. మూడు సీల్ టైర్లు, మూడు కాదు నాలుగు సీల్ టైర్లు స్టెప్తో చూద్దాం. బండి అయితే ఫుల్ పర్ఫెక్ట్గా ఉందని ఓనర్ చెప్తున్నాడు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లు అయితే ఫోర్స్లో ఉన్నాయంట. బండి తెలంగాణ ప్రాంతంలో ఎవరైనా తీసుకోవచ్చు ఈ బండి. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 2,70,000. ఇదే ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో మన ఛానల్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అటువంటి వాహనాలు తీసుకురావడానికి ట్రై చేస్తాను.